అయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది ఏపీలోని. ఆ ఏపీలో మనకి ఏదైతే గతంలో సబ్సిడీ అయితే ఉండేదన్నమాట బస్సు ప్రయాణాలకు సంబంధించి. ఆర్టీసీ బస్సులో వృద్ధుల ప్రయాణానికి రాయితీ టికెట్ల జారీకి పాటించాల్సిన నిబంధనలను అయితే సంబంధించి ఏపీఎస్ఆర్టీసీకి మరోసారి మార్గదర్శకాలు అయితే విడుదల చేసిందనమాట. అన్ని జిల్లాల డిపిటిఓ ఈడీలకు ఆర్టీసీ ఆపరేషన్స్ ఈడీ సుబ్బారావు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. 60 ఏళ్లు నిండిన వృద్ధులకు బస్సులో ప్రయాణానికి టికెట్ ధరలో 20% రాయితీని ఆర్టీసీ ఎప్పటి నుంచో కల్పిస్తుంది. టికెట్ జారీ చేసే సమయంలో వయసు నిర్ధారణ కోసం గుర్తింపు కార్డు చూపించే విషయమై సిబ్బందికి వృద్ధులకు మధ్య బస్సులో వాగ్వాదాలు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఆధార్ కార్డు ఒరిజినల్ ఉంటేనే సిబ్బంది టికెట్ జారీ చేస్తామన్నారు. ప్రభుత్వం జారీ చేసిన ఇతర కార్డులను అంగీకరించడం అయితే లేదు. ఒరిజినల్ లేనప్పుడు డిజిటల్ కార్డులు చూపించవచ్చని కూడా తెలిపిన అవగాహన లేమితో టికెట్ల జారీకి నిరాకరిస్తూ ఉన్నారు. దీనిపై పలు ప్రాంతాల నుంచి వృద్ధులు ఆర్టీసీ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అయితే చేశారు. దీంతో రాయితీ టికెట్ల జారీ కోసం పాటించాల్సిన నియమ నిబంధనలు తెలియజేస్తూ సిబ్బందికి తాజాగా మరోసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. వృద్ధులు తమ ఆధార్ కార్డు లేదా సీనియర్ డిజిటల్ ఐడి కార్డులు, PAN card, voter ID, passport, ration కార్డులో ఏదో ఒకటి చూపించి రాయితీ పొందవచ్చని స్పష్టం చేశారు. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేకపోతే ఫోన్లో డిజిటల్ గుర్తింపు కార్డులు చూపించినా కూడా రాయితీ టికెట్ జారీ చేయాలని సిబ్బందిని అయితే ఆర్టీసీ ఆదేశించింది. ప్రాంతం రాష్ట్రంతో సంబంధం లేకుండా అందరికీ అన్ని బస్సుల్లో వృద్ధులకు రాయితీ అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది ఒక మంచి గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఇంకా 60 సంవత్సరాలు పైబడిన వారికి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అందించిన కానుక అని చెప్పుకోవచ్చు ఇది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.